V ninety nine news channel నూతన క్యాలెండర్ను టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ తన స్వగృహంలో ఎంతో ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జవహర్నగర్ మాజీ సర్పంచ్ కారింగుల శంకర్ గౌడ్, మేయర్ శాంతి కోటేష్ గౌడ్, జవహర్నగర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లెపూల శ్రీకాంత్, దళిత సంఘర్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు ఎర్రగుడ్ల వెంకటేశ్వర్, ఐక్య సంఘం మేడ్చల్ జిల్లా అధ్యక్షులు బాషపల్లి రమేష్ చారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జవహర్నగర్లో హఠయోగ ఆశ్రమ నిర్మాణానికి స్థలాన్ని కేటాయించవలసిందిగా ఆశ్రమ వ్యవస్థాపక అధ్యక్షులు పడకంటి శంకరాచారి వజ్రేష్ యాదవ్ను కోరుతూ వినతి పత్రాన్ని అందించారు. మన భారతీయ సనాతన యోగ విద్యను చిన్న పెద్ద అనే వయోభేదం లేకుండా ప్రతి ఒక్కరూ రోజుకు ఒక గంట సేపు సాధన చేయడం ద్వారా వారు శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారవ్వడమే కాకుండా మంచి క్రమశిక్షణ అలవడి దీర్ఘకాలిక రోగాలతో పాటు సీజనల్ వ్యాధులు దరిచేరకుండా సాధకుని చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడుతుందన్నారు. పిల్లలలో కండరాలు, ఎముకలు బలపడటంతో పాటు ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరిగి చదువులో, ఆటపాటలలో మంచి ప్రతిభ కనబరుస్తారని తెలిపారు. మా ఆశ్రమం ద్వారా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలోని విద్యార్థులకు ఉచితంగా యోగ విద్యను అందిస్తున్నామని, భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు మరింత విస్తృతంగా కొనసాగిస్తామని తెలిపారు. ఇందుకు ప్రభుత్వం నుండి తగిన ప్రోత్సాహం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐక్య సంఘం కాప్రా మండల అధ్యక్షులు మారోజు రమేష్ బాబుచారి, హఠయోగ ఆశ్రమ ఉపాధ్యక్షులు ఆకుల నరసయ్య, ప్రధాన కార్యదర్శి బొల్లా పద్మారావు ముదిరాజ్, కార్యదర్శి నాగపురి మహేష్, సహాయ కోశాధికారి మార్గం సంతోష్, ముఖ్య సలహాదారులు మేకల హరీష్ రెడ్డి, డిఎస్ఎస్ మేడ్చల్ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేష్ రజక, జవహర్నగర్ యూత్ ప్రెసిడెంట్ మామిడిపల్లి పరమేశ్చారి, కార్యదర్శి మద్నగారం అర్జున్, విశ్వకర్మ సంఘం అధ్యక్షులు లక్కుంట్ల రుద్రాచారి తదితరులు పాల్గొన్నారు.
ఆసనాలు కాబట్టి వీటికి పన్నెండు పేర్లు ఉన్నాయి. అవన్నీ కూడా సూర్యుని నామాలకు రిలేటెడ్ అయి ఉంటాయి. ఈ పన్నెండు ఆసనాల్లో ఐదు ఆసనాలు రిపీట్ అవుతాయి, రెండు ఆసనాలు సపరేట్ అని చెప్పిన మొత్తం ఏడు ఆసనాలు అయ్యాయి. మన శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయి. అంటే సహజంగా షట్ చక్రాలు అంటారు. ఆరు చక్రాలు: మూలాధార చక్రము, స్వాధిష్టానము, మణిపూరకము, విశుద్ధము, ఆజ్ఞా చక్రము, ఆ పైన సహస్రారం అని చెప్పేసి ఈ ఆరు చక్రాలు, ఏడు చక్రాలకి ఈ ఒక్కొక్క ఆసనము ఆ ఆ చక్రాలను ఉత్తేజితం చేస్తాయి. అంటే మనలో నిద్రావస్థ నిద్రావస్థలో ఉన్నటువంటి శక్తిని ప్రజ్వలింపజేసేటువంటి గొప్ప గుణము ఈ ఆరు ఈ ఏడు ఆసనాలకు ఉంది.